Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే మా ఇంట్లో మేము కర్రీస్లోకి ఉపయోగించే కూర కారాన్ని ప్రిపేర్ చేసి చూపిస్తానండి మీకు. దీన్ని మసాలా కారం కూడా అంటారు. మా గుంటూరు జిల్లాలో అయితే సంబార్ కారం అని కూడా అంటారు. కర్రీస్లోకి మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మా ఇంట్లో ఆ పద్ధతిని మీకు చేసి చూపిస్తాను. కారం అయితే చాలా బాగుంటుందండి, కూరల్లోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ ఎలాగో చేసి చూపిస్తాను. ఇదండి కేజీ మిరపకాయలు నీట్గా తొడియాలు తీసుకొని ఎండలో ఎండపెట్టుకున్నాను అనమాట. వీటిని అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఎలా అంటే ఊరికే విరిగిపోతున్నాయి అనమాట. అంత బాగా ఎండిపోయినాయండి. చూసారు కదా, ఇలా పొడి పొడి అయిపోతుంది అనమాట. ఇలా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకొని కేజీ మిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు దీనికోసం ముందుగా కేజీ మిరపకాయలకి పావు కేజీ ధనియాలండి. ఈ ధనియాల్ని శుభ్రంగా చెత్త ఏమి లేకుండా క్లీన్ చేసుకొని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఈ ధనియాల్ని ఫ్రై చేసుకుందాము. చిన్న మంట పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంచి అరోమా వస్తుందన్నమాట. ఇప్పుడు వరకు చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుంటున్నాను. యాభై గ్రాముల వరకు మెంతులు వేసుకుంటున్నానండి. ఇవి కూడా చిన్న మంట మీదే దోరగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు కూడా ఫ్రై అయిపోయినాయండి, వీటిని కూడా తీసేసుకుందాము. ఇప్పుడు ఆవాలు ఫ్రై చేసుకుందామండి. ఆవాలు వచ్చి వంద గ్రాములు తీసుకున్నాను. వీటిని కూడా చిట్టుపట్టమని పేలుతాయండి, అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకుందాము. జీలకర్ర కూడా ఫ్రై అయిపోయిందండి, తీసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అండి ఇప్పుడు ఫ్రై చేసుకున్న దినుసులన్నీ ఇలా చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి మిల్లు ఆడించుకోవాలన్నమాట. మిల్లు ఆడించుకుని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. ఈ మిరపకాయల్ని కారం ఆడించుకొచ్చాను. చూశారు కదా, కేజీ మిరపకాయల కారం ఇంత అయిందనమాట. వంద గ్రాములు సాల్ట్ కూడా తీసుకున్నాను. ఇందులో కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ సాల్ట్ కలుపుకోవటం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే పురుగు కూడా పట్టకుండా ఉంటుందండి. అండి ఈ వెల్లుల్లిపాయల్ని నూట యాభై గ్రాములు తీసుకున్నాను. ఇది కారంలో వేసి మిక్సీ పట్టినప్పుడు ఒక్కోసారి మిగిలిపోతాయి అన్నమాట, అందుకని కొంచెం చితక కొట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ జార్లో కొంచెం కారం వేసుకోవాలండి.
సగం వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లిపాయలు మంచిగా నలిగిపోయినాయి, ఇలా కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. మిగిలిన వెల్లుల్లిపాయలను కూడా ఇలా మిక్సీ పట్టుకొచ్చాను, ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకుందాము. ఓకే అండి, మొత్తం వేసేసుకున్నాం కదా. చక్కగా చేత్తో ఈ కారం అంతటికి పట్టేటట్లుగా కలుపుకోవాలి మంచిగా. ఓకే అండి, వెల్లుల్లిపాయల్ని చక్కగా ఈ కారానికి పట్టేటట్లుగా కలిపేసుకున్నాను. గుమగుమలాడిపోతుందండి స్మెల్ అయితే. ఇలా ప్రిపేర్ చేసుకుంటామండి మేము మా ఇంట్లో. వెజ్ కర్రీస్లోకి, నాన్ వెజ్లోకి, వేటిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. మా అమ్మ మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసేది మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటాం మేము. నచ్చిందా అండి? నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.